హ్మ్.
సైకలాజికల్గా భావించే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
గతంలో వాళ్ళ ద్వారా కూడా పోలీసులు మరణాలు కూడా కొన్ని హ్మ్.
దారుణ మరణాలు, పోలీసులు చనిపోవడానికి కారణమైన ఏ మావోయిస్టు నాయకుడిని వీళ్ళు వదలరు.
ఇప్పుడు హిడ్మా హ్మ్. హ్మ్.
ఇప్పుడు హిడ్మా లొంగిపోదాం అనుకుని వస్తున్నాడు, ట్రై చేస్తుండగా వేసేసారు.
హ్మ్. హ్మ్. దాదాపు ఇరవై ఐదు ఎన్
మేబీ లొంగిపోయిన తర్వాత చేశారేమో కూడా తెలియదు.
హ్మ్. అవును.
ఎందుకంటే హిడ్మా లాంటి వాడు చుట్టూ అరడజన మందిని పెట్టుకుని ఒక్క పోలీసు గాయం కాకుండా చచ్చిపోయాడంటే నేనైతే నమ్మను దాంట్లో.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ దళమే,
మళ్ళీ ఫ్యామిలీని ఇద్దరిని ఇద్దరిని లేపేశారు. హ్మ్.
అందులో ఆ దళమే పవర్ఫుల్.
పవర్‌ఫుల్ దళం.
ఇంకోటి అతని దళానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ దొరికిపోవడం, అందులో యాభై మందిని పెట్టుకుని, అది పాతిక ముప్పై మందిని పెట్టుకుని చేతిలో ఆయుధాలు పెట్టుకుని వాళ్ళు అంత సింపుల్గా వీళ్ళు వెళ్ళగానే పోలీసులు రెండంటే అదేదో వ్యభిచార గృహంలో జనాలు పట్టుకెళ్ళినట్టు వచ్చేయండి అంటే ఆటోలు ఎక్కి కూర్చునే సీన్ ఉండదు.
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
మేబీ వాళ్ళందరూ లొంగిపోతుంటే లొంగిపోమనమని చెప్పేసేసి హిడ్మాని వరకు వేసి పడేద్దాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా హిడ్మాకి సంబంధించిన వీళ్ళందరూ నీ ద్వారా హిడ్మా అనుమానాలు కనుక్కుని గబక్కం చుట్టుముట్టేసైనా ఉండాలి.
హ్మ్. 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 ఒక భయమేమన్నా మొదలవుద్దా ఈ ఆపరేషన్‌తో, ఈ ఎన్‌కౌంటర్‌తో మిగిలిన మొత్తం మావోయిస్టులు వాళ్ళేమన్నా భ హ్మ్.
ఆల్రెడీ ఎప్పుడో భయం బిగినైపోయింది. ఎప్పుడైతే మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోవడమే భయంతో.
ఇప్పుడు గణపతి లాంటోళ్ళు ఎవరో ఉన్నారంట కదా! బాగా వాళ్ళు ఇంకా దొరకలేదు అనేది.
ఇప్పుడు పెద్ద పెద్ద తలకాయలు మ్యాక్సిమం లేవు.
తిరుపతి అటెవరో. హ్మ్.
ఇవన్నీ ఓ రకంగా చెప్పాలంటే ఒక హిడ్మాతో పోల్చుకుంటే తిరుపతి వీళ్ళందరూ చిన్నోళ్లే.
హ్మ్. చిన్నోళ్ళేనా? హ్మ్. హ్మ్.
హిడ్మా అనేటటువంటి వాడు ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు సిరియాలో ఇప్పుడు భారత ప్రపంచవ్యాప్తంగా ఐఎస్ఐఎస్ అనేది నిషేధం.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు సిరియా అధ్యక్షుడు ఎవడో ఐఎస్ఐఎస్ చీఫ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడెళ్ళి అమెరికాలో అధ్యక్షుడితో కూర్చుంటాడు. ఒకప్పుడు అమెరికా ఆడి కోసం వేటాడింది.
అదే. అవును.
వీళ్ళు ఒరిజినల్గా చెప్పాలంటే పోలీసులకి అత్యంత భయంకరమైన వ్యక్తి హిడ్మా,
హ్మ్.
వాళ్ళ సైన్యాధిపతి.
అది ఒక రకంగా. హ్మ్.
సైన్య.